హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దీపావళి కదండి. ఓ పక్కన అయితే వర్షం వస్తూనే ఉంది, మరోవైపు దీపావళి పనులైతే స్టార్ట్ చేసేసాను. ఆడవాళ్ళకి ఎప్పుడు ఉండే పనులే కదండి. పండుగ అనేసరికి ముందంతా ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ రెండు రోజుల ముందే హౌస్ క్లీనింగ్, బట్టలు ఉతకడం, ఇల్లంతా మాపు వేయడం, కబోర్డులు తొడవడం ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి దివాళీ రోజు అనమాట. దేవుడి గది కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. పటాలు అవి కూడా తుడిచేసుకుని బొట్లు అవి పెట్టుకున్నాను. అండ్ అలాగే మీషోలో ఈ శంకు చక్రాలు స్టిక్కర్స్ లాస్ట్ ఇయర్ ఉన్న ఇంట్లోకి అని చెప్పేసి నేను ఆర్డర్ అయితే పెట్టడం జరిగిందండి. అవి నూట అరవై రూపాయలు ఎంతో. అప్పుడు అక్కడ పైన వర్క్ జరుగుతుందండి, అంటే సెకండ్ ఫ్లోర్ వేస్తున్నారు. దాని వలన అవి అక్కడ స్టిక్ అయితే చేయలేదు, ఇక అలానే ఉంచేసాను. ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత దివాళీకి ఇక్కడైతే గోడకి, అంటే దేవుడి గదిలో గోడకైతే స్టిక్ చేశాను. దేవుడి గది చాలా నీట్గా ఉంది. మార్నింగ్ నుండి కూడా వర్షం పడుతూనే ఉందండి. ఇక పైన ఉన్నటువంటి లైట్స్, అలానే వాటర్ వేస్తే వెలుగుతాయి కదండి దీపాలు, అవి తీసుకున్నాను నేను. మధురై వెళ్ళినప్పుడు నీటి దీపాలు అయితే తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. అప్పుడు జస్ట్ ఏదో నామకహ వెలిగించామంతే, ఎందుకంటే అప్పుడు ఆయిల్ దీపాలే వెలిగించామండి. ఇప్పుడు ఎలాగో వర్షం పడుతుంది కదా, కొంచెం ఆయిల్ దీపాల కన్నా వాటర్ దీపాలు అయితే కొంచెం ఎక్కువసేపు వెలుగుతాయి అన్న ఉద్దేశంతో వాటర్ దీపాలు అలానే లైటింగ్ అంతా కూడా కిందకి తీసాను పైనుండి. ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేద్దాము అనుకుంటున్నానండి, అంటే వెలుగుతాయా లేదా అని చెప్పేసి. ఎందుకంటే చాలా సంవత్సరాలు అవుతుంది, చాలా ఇయర్స్ నుండి కూడా మేము ఈ లైటింగ్ సెట్స్ని వాడుతూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ కూడా అన్నీ బాగానే పనిచేశాయి. అలానే ఈ ఇయర్ కూడా ఈ ఇంటికి కూడా లైటింగ్ పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక్కొక్కటి కూడా చెక్ చేస్తున్నానండి, అంటే లైట్స్ వెలుగుతున్నాయా లేకపోతే ఏమైనా పోయాయా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. మ్యాక్సిమం ఏమీ పోలేదండి, అన్నీ వెలుగుతూనే ఉన్నాయి, బాగున్నాయి. దీపావళికి వేస్తామండి లైట్లు ఇంటి చుట్టూతా కూడానివి. అలానే ఇంచుమించు న్యూ ఇయర్ వరకు కూడా ఉంచేటట్టే ప్లాన్ చేస్తాము మ్యాక్సిమము. మళ్ళీ న్యూ ఇయర్ తర్వాత మనం పండగ క్లీనింగ్ మొదలు పెడతాం కదండి, అప్పుడు తీసేస్తాం అనమాట. అప్పుడు తీసేసి ఇలా ప్యాక్ చేసేసి కవర్లో పెట్టేసి పైన అయితే పెట్టేస్తాము. మళ్ళీ దీపావళికే తీస్తామన్నమాట. ఈ లైటింగ్ తాళ్ళు అయితేనే ఇవన్నీ వన్ ఇయర్లో కొన్నవి కాదండి, ఇంచుమించు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి కొన్నట్టు ఇంచుమించు ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి కొన్న లైటింగ్ సెట్స్ అనమాట అండి ఇవి. ఇందులో అన్నీ బాగానే పనిచేస్తున్నాయి. ఒకటి మాత్రం ఎందుకో పనిచేయలేదు, దానికి ప్లగ్ లేదండి. మరి బహుశా ఊడిపోయిందో లేకపోతే లాస్ట్ ఇయర్ చెట్టుకు పెట్టారు మా వాళ్ళు కరెంటు, అదే ఈ లైటింగ్ చెట్టుకు పెట్టి పైన ప్లగ్ అయితే తీసేశారనమాట. అప్పుడు పెట్టలేదు ప్లగ్, దానివల్ల బహుశా అది ఆగిపోయిందేమో అనుకుంటూ ఉన్నాను. సరేలే మిగిలినవి పనిచేస్తున్నాయి కదా అని చెప్పేసి అన్నీ కూడా చిక్కులు అవి తీసుకుని పెట్టుకున్నామండి. అంటే మనం వెంటనే మనకి చిక్కులు అవి లేకుండా అయితే ఈజీగా మనం డెకరేట్ అయితే చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి చిక్కులు అవి తీసుకున్నామండి. ఇవి వచ్చేసి లైట్గానే వెలుగుతున్నాయండి. ఇవి ఫ్లవర్స్ లాస్ట్ ఇయర్ దేవుడి మందిరంలో ఉండేవి అనమాట. పాత ఇంట్లో ఉన్నప్పుడు దేవుడి మందిరానికి ఉండేవి. ఈ ఇంట్లోని ఇంకా దేవుడి మందిరానికి లైటింగ్ అది సెట్ చేయలేదండి, ఇప్పుడు సెట్ చేయాలి. అలాగే వాటర్ దీపాలు అని చెప్పేసి అన్నాను కదా, ఇంకో ఇవేనమాట. ఇవి నేను మధురై వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. రేట్ ఎంతో గుర్తులేదండి. ఒక్కొక్క బాక్స్లో ఆరు పీసులు ఉంటాయి. ఇంచుమించు రెండు వందల లోపే తీసుకున్నానండి. అంటే ఇవి కూడా తీసుకుని వన్ ఇయర్ పైనే అవుతుంది. అసలు వెలుగుతున్నాయా లేదా వాటర్ పోస్తే అని చెప్పేసి జస్ట్ ట్రై చేస్తున్నానండి. బాగానే వెలుగుతున్నాయి, అన్నీ కూడా బాగానే పనిచేస్తున్నాయి. ఇక మా బావకి మూడు రోజుల నుండి చెప్తున్నానండి, ఏమండి వెళ్ళి మందులు కొనుక్కుందాము, బయట వర్షం పడేటట్టుంది, అప్పటికప్పుడు వెళ్తే మళ్ళీ అవి కాలకపోవచ్చు, తడిచిపోతాయి కదా అని చెప్పేసి, ఏం పర్లేదు అప్పటికప్పుడే తెచ్చుకుందాము, కొని ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి అనుకున్నామండి. మా చిన్నతనంలో అయితే వారం రోజులు ముందు నుంచే మందులు అవి ఇంట్లో కొనుక్కుని పెట్టుకోవడం, తయారు చేసుకుని తయారు చేసుకోవడం ఇలా ఉండేదన్నమాట. ఇక ఇప్పుడు అవి ఏమీ లేవు కదండి, అన్నీ కూడా రెడీమేడ్సే కాబట్టి. ఇక దీపావళి షాపింగ్కి అంటే దీపావళి మందులు కొనుక్కోవడానికి అయితే వచ్చామండి. నేనైతే టూ థౌజండ్ రూపీస్ అయితే తీశాను కదా, మీ అందరికీ కూడా టాక్సిక్ మీద చూసుంటే అర్థమవుతుంది. దీపావళి సామాను కొనడానికి టూ థౌజండ్ రూపీస్ అయితే తీసానండి. అలాగే నాన్న దీపావళికి పదివేలు అయితే ఇచ్చారండి. అలాగే మా వారు కూడా బట్టలు తీయించుకుంటాము అని చెప్పేసి ఒక ఐదు వేలు అయితే ఇచ్చారు, పాపకి నాకు కలిపి మొత్తం పదిహేను వేలు కదండి. మేము వచ్చేసి ఎంత ఖరీదు చేసామో తెలుసా అండి. ఆ దీపావళి సామాన్లు కదా ఏముంటాయి, వెయ్యో రెండు వేలో లేదా మూడు వేలో ఖర్చు అవుతాయి అంతే, అంతకు మించి ఏమీ అవ్వవు కదా అని చెప్పేసి అనుకున్నాము. మేమైతే ఈ సంవత్సరం దీపావళికి బట్టలు అవి తీసుకోలేదండి, ఓన్లీ దీపావళి సామాన్లు మాత్రమే తీసుకోవాలి అనుకున్నాము. అలానే తీసుకున్నాము కూడాను. ఇక దీపావళి సామాన్లు తీసుకోవడానికి ఇక్కడ దగ్గరలోనే షాప్స్ పెట్టారంటే ఇలా వచ్చామండి సామాన్లు కొందాము అని చెప్పేసి. చాలా వరకు షాప్స్ అన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. ఎందుకంటే ఇది దీపావళి రోజు కాబట్టి మరి కొనేసుకున్నారో లేకపోతే వర్షం పడి మళ్ళీ షాప్స్ ఖాళీగా ఉన్నాయో అర్థం కాలేదు. కానీ మ్యాక్సిమం చాలా షాప్స్ ఖాళీగానే ఉన్నాయండి, సామాన్లు అవి ఏం పెట్టలేదు. అడపా దడపా పెట్టారు అక్కడక్కడను, కానీ రేట్లు అయితే టూ మచ్గానే ఉన్నాయి. మేము ఎంత ఖరీదు చేసాము అన్నది మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి, ఏమేం కొన్నాము అనేది కూడాను. మేమైతే ఇంటికి వచ్చేసామండి. మా ఖరీదు వచ్చేసి అక్షరాల ఐదు వేల రూపాయలు అయ్యిందండి. మా వారు ఎప్పట్లాగే స్టార్టింగ్ దీపావళి స్టార్ట్ అయినప్పుడు ఏమంటారంటే, మందులు కాల్చుకోవడానికి నేను ఏమన్నా చిన్నపిల్ల ఉన్నా అని చెప్పేసి అంటారండి. కానీ షాప్కి వెళ్ళిన తర్వాత ఇగోండి వాయిన సామాగ్రి అనమాట. ఇవేమో వచ్చి చిచ్చుబుడ్లు అండ్ అలాగే ఇవేమో వచ్చి కొంచెం పెద్ద టపాసులు అండ్ అలాగే సేన్ టపాకాయలు, రకరకాల టపాసులు అండి. ఏవేవో మొత్తం మీద అంటే పైకి వెళ్ళి బుట్టల్లా వస్తాయి కదా సౌండ్ వచ్చి, ఆ టపాసులు వాటిని ఏమంటారో కూడా తెలియదు, ఏవో షార్ట్స్ అంట. ఇలాంటి పెద్ద పెద్ద సామాగ్రి అంతా మా వారు కాలుస్తారు. మా పాప చిన్న చిన్న చిచ్చుబుడ్లు అలానే కాకర పువ్వొత్తులు, పాము బిళ్ళలు ఇవే తీసుకుందండి అది. ఇంకా తాళ్ళు కానీ భూచక్రాలు, విష్ణు చక్రాలు ఇలాంటివి అయితే మా పాప ఏమీ తీసుకోలేదు. ఓన్లీ కాకర పువ్వొత్తులు, చిన్న చిన్న స్విచ్ బుడ్లు ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకునింది. మా పాప దీపావళి సామాన్లకి రెండు వేలు ఖర్చు అయితే మిగిలిన మూడు వేల దీపావళి సామాన్లు కూడా మా వారియేనండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ముందైతే దేవుడి గదిలో ఇలా లైటింగ్ అయితే ఫిక్స్ చేసేసాము. తర్వాత గుమ్మానికి కూడా లైటింగ్ అయితే ఫిక్స్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నామండి. మామిడాకులు కూడా కొనుక్కోవాల్సి వస్తుందండి ఇక్కడ. ఒక్కొక్క రెమ్మ పది రూపాయలు, నేను ఇరవై రూపాయలు పెట్టి రెండు మామిడాకులు కట్టలు అయితే తీసుకొచ్చానండి. గుమ్మానికి కూడా లైటింగ్ సెట్ చేసేసాము. ఇక ఇది పైన మేడ పైన సెట్ చేద్దాము అని చెప్పేసి చిక్కులు తీసి పెట్టామని చెప్పేసి అన్నాను కదండి. ఇలా చిక్కులు తీసేసి కిందకైతే ఇట్లాగా పెడుతున్నామండి. అంటే పైనుంచి కింద కుదిలితే బాగుంటుందా, లేదంటే ఇలా రింగులు రింగులుగా కడితే బాగుంటుందా అని చూస్తున్నాం అనమాట. ఎందుకంటే వర్షం పడుతుందండి, దానివల్ల పైన లైటింగ్ సెట్ చేద్దామన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందన్నమాట. లైట్స్ ఉన్నాయి కదా అన్న ఉద్దేశంతో ఇలా సెట్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉన్నాము. మొత్తం మీద ఎలా అయినా సరే ఒక రెండు మూడు లైట్లు అయితే సెట్ చేసామండి పైన. అంత పర్ఫెక్ట్గా అయితే ఏమీ రాలేదు, కానీ పర్వాలేదండి. ఇక ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా మంచిగా దీపాలు అయితే పెట్టుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈరోజు ఏంటోనండి వర్షం మూలాన అనుకుంటా ఇక్కడ మా వీధిలోనే సాయంత్రం పూట పువ్వులు అమ్ముతూ ఉంటారనమాట. ఈ రోజు అయితే లేదు, అమ్మలేదు. అలానే చెట్లను కూడా ఏంటో మరి వర్షానికి పువ్వులన్నీ కూడా రాలిపోయాయండి. ఇంక సరేలే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసుకుందాము అని చెప్పేసి దీపావళి పండుగ అంటేనే దీపాల పండుగ కాబట్టి ఇంట్లో ఉన్న దీపాలన్నీ కూడా వెలిగించుకుని అలానే లైటింగ్ అది దేవుడి గుడికి సెట్ చేసుకుని పూజ అయితే చేసేసుకున్నామండి. చాలా సింపుల్గానే పూజ అయితే చేసుకున్నాను. నాకు దీపావళి పూజకి పెద్దగా ఏం ఖర్చు అవ్వలేదండి. సేమియా పంచదార ఇంట్లోనే ఉంటుంది కాబట్టి సేమియా కాసుకున్నాను. అలానే అరటిపళ్ళు, కొబ్బరికాయ, అంతేనండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. దేవుడి గదిలో ధూపం వేసేసి ఇల్లంతా కూడా ఒకసారి ధూపం వేసేసుకుందాము అనుకుంటున్నాను. ఈరోజు బొగ్గులు అయితే వెలిగించలేదండి. మామూలు ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ ధూప్ స్టిక్స్నే వెలిగించుకున్నాను. టైం వచ్చి ఆరుంపావు అయిపోతుంది. బయట దీపాలు అయితే పెట్టాలి. మామూలు మట్టి ప్రమిదలు ఒక ఐదు వరకునే పెట్టానండి. పైన ఇప్పుడు మేడ మీద పెట్టేవి, అలానే గోడ మీద పెట్టేవి ఇవన్నీ కూడా నీటి దీపాలండి. అలాగే పైన కూడా ఇలా లైటింగ్ అయితే సెట్ చేసామండి. పింకును గ్రీన్ కలర్ అనమాట. ఇలా దీపాలు అయితే పెట్టడం స్టార్ట్ చేసేసాము. ఇక వరుసగా గోడ మీద దీపాలు కూడా ఇలా చక్కగా పెట్టుకుని వచ్చేసామండి. ఇప్పుడు కూడా లైట్గా వర్షం అయితే పడుతుంది. ఒక గంట రెండు గంటలు తెరిపిస్తే బాగుండు అనుకుంటున్నాము, మందులు కాల్చుకునే వరకు అయినాను. మరి ఏం చేస్తుందో వర్షం ఏంటో. ఇలా నీట్గా అయితే మేము దీపాల్ని గోడ మీద సెట్ చేసేసామండి. గుమ్మానికి ఆ వైపు ఈ వైపు మాత్రం మామూలు దీపాలే పెట్టాము. ఇవి కూడా మామూలు దీపాలేనండి. మొత్తం మీద లైటింగ్ అది కొంచెం సెట్ చేసిన తర్వాత దీపాలు పెట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట డెకరేషను. ఏదో వచ్చిరని డెకరేషనేనండి.
దీపాలు అవి పెట్టేసిన తర్వాత మంచిగా మందులైతే వెలిగించేసుకున్నామండి. స్విచ్ బుడ్లు, కాకర పువ్వొత్తులు అన్నీని. ఇక గోడ మీద దీపాలు పెట్టిన తర్వాత ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. ఇక మందులు కాల్చడం అయితే మొదలు పెట్టామండి. ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది మేము స్టార్ట్ చేసేసరికి. పూజ అది కంప్లీట్ చేసేసుకుని వంట అది కంప్లీట్ చేసేసి అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట మా దివాళీ సెలబ్రేషన్స్ని. వర్షం అయితే కాస్త తెరిపించిందండి. ఇక మొదలు పెట్టేశామన్నమాట మా దివాళీ సెలబ్రేషన్స్ని. మంచిగా తెచ్చుకున్న టపాసులన్నిటిని కూడా చక్కగా కాల్చేసుకున్నాము. మొత్తం మీద ఈ పండగ నిమిత్తమైనటువంటి ఖర్చు ఐదు వేల ఐదు వందల రూపాయలండి. పూజ సామాన్కి ఐదు వందలు, ఐదు వేల రూపాయలు దివాళీ సామాన్కండి. మ్యాక్సిమం మా టపాసులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. అలానే వర్షం కూడా బాగానే ఆగింది. ఇక లోపలికి వచ్చేసి మిగిలిన టపాసుల్ని ఇంకా రేపు ఎల్లుండి కాలుస్తాం కదండి, అలానే నాగుల చవితికి కూడా కాలుస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు మిగిలిన టపాసుల్ని అప్పుడు కాలుద్దామనేసి చక్కగా కవర్లో వేసుకుని ఇలా లోపల పెట్టాము. అంతే, మళ్ళీ వర్షం అయితే మొదలైపోయింది. ఇంచుమించు ఐదున్నర నుండి ఎనిమిదిన్నర వరకు కూడా వర్షం అయితే పడలేదండి. మళ్ళీ పావు తక్కువ తొమ్మిది గంటలకి వర్షం అయితే మొదలైపోయింది. మా Diwali celebrations కంప్లీట్ అయిన తర్వాతే వర్షం మొదలయ్యింది. మొత్తం మీద ఈ సంవత్సరం చేతులు కాళ్ళు కాల్చుకోకుండా, అయ్యో దీపావళికి వర్షం వచ్చేసింది, మందులన్నీ తడిచిపోయాయి, ఏ మందులు వెలగలేదు అని చెప్పి అనుకోకుండా చాలా మంచిగా దీపావళి అయితే జరిగిందండి. మరి మీరు ఎలా సరదాగా దీపావళి సెలబ్రేషన్స్ చేసుకున్నారు అనేది నాకు సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching.